మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఉన్న ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిని ఎమ్మెల్యే మురళీ నాయక్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా ఆసుపత్రిలో నూట ఇరవై ఐదు మంది డాక్టర్లు ఉంటే ఇవాళ ముప్పై రెండు మంది డాక్టర్లు మాత్రమే హాజరయ్యారని, మిగిలిన డాక్టర్లు ఎందుకు రాలేదని ఆసుపత్రి superintendent doctor Srinivasarao, R M doctor జగదీష్లను MLA ప్రశ్నించారు. ఇక నుంచి ఇలా ఆలస్యంగా నిర్లక్ష్యం వహిస్తే మీపై చర్యలు తీసుకుంటానని తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. ఆసుపత్రిలో పనిచేస్తున్న డాక్టర్లు ఇతర జిల్లాల నుంచి ఆఫ్ అండ్ డౌన్ వస్తే సహించే ప్రసక్తే లేదని, స్థానికంగానే ఉండి విధులు నిర్వర్తించాలని, లేకపోతే సెలవులు పెట్టి ఇంటికి పోవచ్చన్నారు. ఆసుపత్రిలో పేషెంట్ల పట్ల నిర్లక్ష్యం చేస్తే తానే సస్పెండ్ చేస్తానని, ప్రభుత్వం మీకు జీతాలు ఇస్తున్నది సరిగ్గా డ్యూటీ చేయకపోతే మాకు అవసరం లేదన్నారు. జీతాలు తీసుకుంటూ డ్యూటీ చేయకుండా ఉండడం వల్లనే ప్రభుత్వానికి నాకు చెడ్డ పేరు వస్తుందన్నారు. ఆసుపత్రిలో మీకేమైనా సౌకర్యాలు కావాలంటే నన్ను అడగాలని, జూన్ జూలై మాసంలో జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న మెడికల్ ఆసుపత్రికి సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా మెడికల్ ఆసుపత్రి ఓపెనింగ్ ఉంటుందని తెలిపారు. ఆసుపత్రిలో వార్డులకు వెళ్లి పేషెంట్లతో మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. ప్రతిరోజు ఉదయం పది గంటలకు డాక్టర్లు డ్యూటీకి వచ్చిన రిపోర్టు అందజేయాలని సూపరింటెండెంట్ గా ఆదేశాలు జారీ చేశారు. మహబూబాబాద్ జిల్లా ఆసుపత్రిని ఇప్పటికే ఐదు సార్లు సందర్శించడం జరిగిందని, అనేక మార్లు డాక్టర్లను మందలించినా ఇంతవరకు మీలో మార్పు రాలేదని, ఇలాగనే డ్యూటీ విషయంలో నిర్లక్ష్యంగా ఉంటే అవసరం లేదని సెలవు పెట్టి ఇంటికి పోవచ్చని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ డాక్టర్లకు సూచించారు.
టైం పదిన్నర.
ఇది పదిన్నర కాలేదు సార్.
దాని మార్గం ఇదవుతుందా?
ఇది కూడా జస్ట్ ఇలా చూస్తే అయిపోతుందిగా.
వీళ్ళందరూ ఇది అబ్సెంట్లా?
ఇంకా రావట్లేదా అంటే బయోమెట్రిక్.
అంటే వీళ్ళు రావట్లేదా?
ఇప్పుడు రాజు గట్టిగా ఉంటే సైనికులు గట్టిగా ఉంటారు. నేను చెప్తా ఉన్నా, నాకు బయోమెట్రిక్ మీ బాయ్ తోటి రోజు నా దగ్గర పంపించండి. ఓకే. ఎవరెవరు ఏ టైంకి వస్తారో I need daily attendance report. రాని వాళ్ళను we will not suspend, will terminate them. ఎందుకంటే కొత్త కొత్త పోస్టులు ఎవరికైనా చేయాలని ఇష్టం లేకపోతే వాళ్ళు రాయమని చెప్పండి. వాళ్ళు ఎక్కడ చేస్తారో వాళ్ళు అక్కడ చేసుకునివ్వండి. నాకు ఇక్కడ పనిచేసే వాళ్ళు కావాలి. మొత్తం నూట ఇరవై రెండు మంది స్టాఫ్ డాక్టర్లు. మీరు స్ట్రిక్ట్గా కనుక ఉండకపోతే వ్యవస్థ అంతా కుప్పకూలిపోతూ ఉంది. నేను చెప్తా ఉన్నా, నాకు బయోమెట్రిక్ మీ బాయ్ తోటి రోజు నా దగ్గర పంపించండి. ఓకే. ఎవరెవరు ఏ టైంకి వస్తారో I need daily attendance report. రాని వాళ్ళను we will not suspend, will terminate them. ఎందుకంటే కొత్త కొత్త పోస్టులు ఎవరికైనా చేయాలని ఇష్టం లేకపోతే వాళ్ళు రాయమని చెప్పండి. వాళ్ళు ఎక్కడ చేస్తారో వాళ్ళు అక్కడ చేసుకునివ్వండి. నాకు ఇక్కడ పనిచేసే వాళ్ళు కావాలి. నాకు లెవెన్ ఓ క్లాక్ మా ఆఫీస్కి రావాలి. ఎంతమంది వస్తారు టైంకి, ఎంతమంది రావట్లేదు ఒకటి కావాలి. సడన్ విజిట్లో డాక్టర్ డ్యూటీలో లేడని తెలిస్తే మాత్రం వీళ్ళు టర్మినేట్. Thank you. మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి ఆకస్మికంగా తనిఖీ వరకు ఈరోజు వస్తే తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు బయోమెట్రిక్ అటెండెన్స్ చూస్తే కేవలం ఇరవై నాలుగు మంది డాక్టర్లే టైంకి డ్యూటీలో రావడం. మామూలుగా వాళ్ళకి రిలాక్సేషన్ తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఇంకొక ఐదు నిమిషంలో ఇంకో పది మంది డాక్టర్లు వచ్చినా ముప్పై రెండు ముప్పై మూడు మంది కంటే ఎక్కువ డాక్టర్లు అటెండెన్స్ టైంలో లేదు. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల స్ట్రెంత్ మొత్తం నూట ఇరవై రెండు మంది. ఎంత బాధాకరమైన విషయం అంటే ఇప్పటికే ఒక నాలుగైదు సార్లు వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి నుండి కనుక వీళ్ళ తీరు మారకపోతే మేము టర్మినేట్ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా హైదరాబాద్ నుంచి కానీ ఏ డాక్టర్, అసిస్టెంట్ ప్రొఫెసరో, ప్రొఫెసర్ హైదరాబాద్ నుంచో, విజయవాడ నుంచో, ఖమ్మం నుంచో, వరంగల్ నుంచో రావాలనుకున్న వాళ్ళు వస్తే టైంకి రండి, లేకపోతే ఇక్కడ స్థానికంగా ఉండే ఏర్పాట్లు చేసుకోండి. మీరు టైంకి రాలేని పరిస్థితి మీకు ఇష్టం లేకపోతే మీరు లెటర్ రాయండి. ఎవరైతే టైంకి వర్క్ చేస్తారో వాళ్ళని మేము ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకుంటాం. ఇంకొక రెండు మూడు నెలల్లోనే, అంటే జూలై మొదటి వారంలోనే చాలా గొప్పగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్స్, అదేవిధంగా లేడీస్ హాస్టల్, జెంట్స్ హాస్టల్ని కూడా మేము స్టార్ట్ చేయబోతున్నాం.
ఇదే ట్రెడిషన్ కనుక ఇక్కడ కొనసాగితే అంత పెద్ద హాస్పిటల్ని వీళ్ళు సరిగా మేనేజ్ చేయలేరు. అందుకే ఇప్పటి నుంచి వాళ్ళు సరిగా మేనేజ్ చేయలేరు. అందుకే ఇప్పటి నుంచి వాళ్ళకి చాలా స్ట్రిక్ట్గా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు పది గంటలకు నాకు బయో బయోమెట్రిక్ అటెండెన్స్ కావాల్సిందే నా ఆఫీస్ కని వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ డాక్టర్ అయినా నిర్లక్ష్యం వహించి సకాలంలో వైద్యులకు వైద్యం అందజేయకుండా టైంకి డ్యూటీకి రాకపోతే వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పేసి నేను ఇప్పుడు సూపరింటెండెంట్ గారికి అదేవిధంగా ఆర్ఎంఓ గారికి సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి ప్రతిరోజు బయోమెట్రిక్ అటెండెన్స్ ఉండాల్సిందే. ప్రతి ఒక్క డాక్టర్ వాళ్ళ టైంలో వాళ్ళ డ్యూటీలో ఉండాల్సిందిగా వాళ్ళందరినీ కోరడం జరిగింది. ఇంతకుముందు నేను నాలుగైదు పర్యాయాలు హాస్పిటల్కి వచ్చి సరే మారతారేమో అన్నట్టుగా నేను కొంత వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి పోయినా కూడా వాళ్ళ పద్ధతిలో కానీ వాళ్ళ తీరులో పనితీరులో ఎటువంటి మార్పు లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో వీళ్ళ మీద కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. పేదలకు ఇది గిరిజన జిల్లా, గిరిజన ప్రాంతం, చాలామంది గిరిజన బిడ్డలే ఇక్కడ మహబూబాబాద్ నియోజకవర్గం నుండి, అదేవిధంగా డోర్నకల్ నియోజకవర్గం పక్కన ఉన్నటువంటి మన ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి బయ్యారం, గార్లా ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు డబ్బులు కట్టలేక ప్రైవేట్ ఆసుపత్రి చుట్టూ తిరగలేకనే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తూ ఉన్నారు. మనం జీతం తీసుకుంటున్నాం, ప్రభుత్వ జీతం తీసుకుంటున్నాం కాబట్టి వాళ్ళ కొరకు మనం కష్టపడాల్సిందే, వాళ్ళకి సరైన వైద్యం సకాలంలో ఇవ్వాల్సిందే. ఎవరన్నా సకాలంలో వైద్యం అందకుండా వాళ్ళను పేషెంట్స్ని కనుక ఇబ్బంది పెట్టి టైంకి డ్యూటీకి రాకుండా ఎవరన్నా హాస్పిటల్కి వచ్చి ఏదో కాలయాపన కొరకు వచ్చి వాళ్ళు ఇంటికి వెళ్తే మాత్రం ఇప్పటి నుంచి ఉపేక్షించేది లేదు, క్షమించేది లేదు.